ओम विष्णवे नमः।
ఓం నమ శివాయ.
एक हाथ हटा दो, हाँ इसे।
నేను ఇప్పుడు కాశీలో ఉన్న మహామృత్యుంజయ దేవాలయంలో ఉన్నానండి.
ओम विष्णवे नमः, ओम विष्णवे नमः, ओम विष्णवे विष्णु विष्णु श्रीमद्भगवत महापुरुषस्य मासानामासोत्तमे मासे पवित्र मासे आश्विन मासे शुक्ले कृष्णे पक्षे अद्य एकादश्यायां शुभपुण्यतिथौ सौविवाचानुजाय मम आत्मनः श्रुति स्मृति पुराणोक्त वेदोक्त उत्तरो उत्तर वृद्धि प्राप्त्यर्थम प्राप्त लक्ष्म्यास चीर काल सम रक्ष नाथम श्री काशी।
ఇక్కడ జరుగుతున్నది లింగ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేస్తున్నారు వీళ్ళు. అయితే ఇది మా నాన్నగారు కాలం చేసి చాలా సంవత్సరాలైంది. మా అమ్మగారు ఇక్కడ కాశీలో లింగ ప్రతిష్ఠ మా నాన్నగారి పేరిట చేయాలనుకుంటున్నారు. దానికోసం నేను, నాకు తెలిసిన ఆ, కొంతమంది ఇక్కడ మణి గారు ఉన్నారు, ఆవిడ కూడా కలిసి మేమందరం కలిసి ఇక్కడ లింగ ప్రతిష్ఠ చేశాము. ఇది ఆ కాశీ వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఈ లింగ ప్రతిష్ఠ చేయడం చాలా మంచిదని కొన్ని ప్రవచనాల్లో మా అమ్మగారు విన్నారు. దాని కారణంగానే ఇక్కడ లింగ ప్రతిష్ఠ చేయించాం. అవకాశం ఉన్న దాంట్లో, భగవంతుడు ఇచ్చిన దాంట్లో ఎంతవరకు అయితే అంతవరకు, సాధ్యమైనంత వరకు చేయించాం అనమాట.
पंडित जी, ये मेरा पापा जी का नाम से मैं प्रतिष्ठा कर रही हूँ, उनके नाम से।
ఇలా మీరు కూడా చూసి ఆ స్వామివారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
आप सब परिवार से हो गए ना, सब फैमिली और कुटुंब से
ఓం నమః శివాయ.
हाँ हाँ।
सबका नाम आ गया। इसी लेकर सब परिवार से बोले हम ना, सब परिवार का मतलब जितने आपके घर में परिवार सदस्य हैं सबका आ गया नाम। खाली आपका नाम लेते तो नहीं आता।
हाँ, मेरा पापा जी मर गए, इसलिए ये प्रतिष्ठा।
हाँ हाँ,
मेरा पापा जी नहीं है, मर गए मेरे पापा जी, तो इसलिए उन्हीं के नाम से करने के लिए सोच रहा हूँ मैं।
अच्छा अच्छा, ठीक। हाथ जोड़ के भोलेनाथ का ध्यान करिए। ओम ध्याय नित्यम महेशम चंद्रा विश्वान पुमान पुमा भूषम परिवात विश्वतः। बिलपत्ती अम्मा। ओम नमो बिल्मिने च कवचिने च नमो वर्मिने च वरुधिने च नमः सुताय च सुतस्ते। ओम नमः शिवाय बोलिए।
పూజ జరిగింది, కాస్త ఎక్కువ సమయమే జరిగిందండి.
अक्षर नहीं अम्मा।
కాకపోతే నేను వీడియోలో చాలా వరకు ఎడిట్ చేసేసాను. ఎందుకంటే పూజ ఒక వన్ అవర్ జరిగిందంటే ఆ వన్ అవర్ మీకు చూపిస్తే అవ్వదు కాబట్టి అందుకని నేను చాలా వరకు ఎడిట్ చేశాను. వాళ్ళు అన్ని మంత్రాలు చదివి శాస్త్రోక్తంగానే ఈ కార్యక్రమాన్ని చేశారు. నేను అంతవరకు చూపించడానికి అవకాశం లేదు కాబట్టి ఇది ఒక పది నిమిషాల లోపులే ఈ ప్రాసెసర్ని అంతా మీకు చూపించాలి అన్న ఆలోచనతో చాలా వరకు వీడియో ఎడిటింగ్లో కట్ చేశాను అనమాట.
ध्यानान्ते आचमनीय जलम समर्पयामि।
సో ఇది చూడండి, స్వామివారి ఆశీస్సులు పొందండి. ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ప్రతి ఒక్కరూ ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను.
ऐसे करके हाथ ओम प्राणाय स्वापानाय स्वाव्यानाय स्वउदानाय स्वसमानाय स्वमध्याचमन्यं जलम समर्पयामि।
గురు బృహస్పతి దేవాయ
ओम प्राणाय स्वापानाय स्वाव्यानाय स्वदानाय सर्वभट्टार्थे कुङ्कुमालेपनं समर्पयामि।
బాబా.
ఇక్కడ చూడండి, పండితులు గారు చెప్తున్నారు, ఆ సింధూరం పార్వతీ సింధూరం అంట.
इससे निकाल के ये अर्घम लगाइए, ये अर्घम यहाँ का लगाइए।
అంటే మనం ఆంజనేయ స్వామికి ఇచ్చే సింధూరాన్ని ఇక్కడ పార్వతీ సింధూరం అంటారు. ఆ సింధూరాన్ని స్వామివారి మీద వేసి అది మన పాపిట్లో రాసుకోవాలి.
बोली देही सौभाग्य आरोग्यम देही में पाई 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 बदल हाँ फिर देही सौभाग्य आरोग्यम देही में
ఆ సింధూరాన్ని మళ్ళీ చేత్తో కడుక్కోకూడదు. అది ఖచ్చితంగా మళ్ళీ ఆ పైట చెంగుకి అది తుడుచుకోవాలి. చాలా పవిత్రంగా అది ఫీల్ అవ్వాలని చెప్తున్నారనమాట.
అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పార్వతీ సింధూర్ అని
परमं सुखम रूपम देहि
రూపం దేహి,
చెప్పేసి దాన్ని ముక్కు నుండి నుదుటి పాపిడి వరకు కూడా అది కంటిన్యూగా ఒక లైన్‌లా పెట్టుకుంటున్నారు.
जयम देहि यशो देहि दिशो देहि। हाँ, ये पार्वती जी है।
అంటే ఇది పార్వతీమాత సింధూరం అని అర్థం అన్నమాట.
आपने पार्वती जी को सिंदूर लगाया और बोला सौभाग्यवती हम रहे, ठीक है। ये माथा लगा लो माँ। हाँ हाँ, ऐसे ये अर्घा पे लगाइएगा, ठीक है।
बस
ఐదు సార్లు పెట్టాలి.
बोलिए देही सौभाग्य, बोलिए अम्मा सौभाग्य आरोग्यम देही में परमम सुखम रूपम देही जयम देही
గట్టిగా చెప్పు.
जय हो।
यशो देही दिशो जही। भगवती से प्रार्थना करी कि भगवती में सौभाग्यवती बने रहे, आप आशीर्वाद दें, ठीक है। हाँ, और अम्मा ये ऐसे लगा अम्मा, ऐसे ऐसे करके ऐसे लगाया जाता है। हाँ हाँ, हो गया, लगा लिए।
ఇలా మూడు వేలతో పట్టుకొని ఇలా రాసుకోవాలి.
हाँ ठीक है, बैठ जाइए। गमदापहारं वाराणसीं पुरपतिं भज विश्वनाथं। मृत्युञ्जयाय रुद्राय नीलकंठाय शंभवे अमृतेशाय सर्वाय महादेवाय ते नमः। सानन्दमानन्दवने वसन्तं मानन्दकन्दं हतपापवृन्दं वाराणसीनाथं नाथनाथं श्रीविश्वनाथं शरणं प्रपद्ये। श्रीविश्वनाथं शरणं प्रपद्ये। रविराज सदेव प्रदान करे, शशि शीतलता नित देत रहे। क्षिति नंदन मंदन का सुख दे, बुध बुद्धि विवेक बढ़ाते रहे। गुरु गौरव शाली बनाए सदा, भृगु भोग सुबोधि दिलाते रहे। शनि राहु सुखों से भरे घर को, और केतु ध्वजा फहराते रहे।
ఇక్కడ మేము చిన్న ఆహ్, శివలింగాన్ని, నందిని తీసుకున్నాం అనమాట. అయితే ఆహ్, ఇక్కడ పెద్దది పెట్టాలి, కొంచెం కాస్త పెద్ద సైజు శివలింగం తీసుకుందాం అనుకున్నాం.
हाथ में जल प्रियताम न मम।
అలా తీసుకోవాలి అంటే కనుక ఫస్ట్ దేవాలయ ఆహ్, అధికారులతో ఫస్ట్ మాట్లాడి, దానికి ఒక ప్లేస్‌ని తీసుకొని ఆహ్, అది చాలా పెద్ద ప్రొసీజర్ అయిపోతుంది.
अर्पणमस्तु। बोल दीजिए शंकर भगवान की जय। नमः पार्वती पतये हर हर महादेव।
ఆల్మోస్ట్ ఇదంతా జరగాలంటే ఒక వన్ వీక్ టైం పడుతుందన్నమాట.
शंभु काशी विश्वनाथ गंगे।
కానీ మేము కాశీలో ఉన్నది కేవలం మూడు రోజులు మాత్రమే ఉన్నాము. అందుకు ఈ చిన్న చిన్న శివలింగాలైతే మనం వెంటనే వెళ్ళి ఏ ఆహ్, దేవాలయంలోకి వెళ్ళినా కూడా అక్కడ ప్రతిష్ఠ చేస్తారు ఇలాగా.
हाँ हाँ, दे
కాబట్టి ఇమీడియట్‌గా అవ్వాలి కాబట్టి ఆహ్, అది చిన్నదా పెద్దదా అన్నది సమస్య కాదు ఇక్కడ.
ओम इदगो हवि प्रजननं सुरसवीरगो नवगणमुच्यते आत्मसने प्रजातनि मधुमन्नो लो हवे प्रजा बहुला में करोत वर्णं पयोरेतो अस्मासु धत्तो।
ఆ ఉద్దేశంతోని ఈ చిన్న శివలింగాన్ని అక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగిందనమాట.
कर्पूर गौरं करुणावतारं संसार सारं भुजगेन्द्रहारं सदा वसन्तं अरविन्दे भवं भवानः प्रचोदयात्। नाना सुगंधि पुष्पाणि यथा कालोद्भवानि च पुष्पांजलिर्मया दत्तो ज्ञान परमेश्वरः। अम्मा माता का प्रणाम करना। ओम नमः सर्वताताय जगदाधार हेतवे साष्टांगोयं प्रणामस्ति प्रयत्नेन मया कृताः। आप आप चारों लोग बोलिएगा। पापोहम पाप कर्माहम पापात्मा पाप शंभव पाहि मां पार्वतीनाथ सर्व पाप हरो हरः सर्व कष्ट दुख दारिद्र रोग हरो हरः।
పాపోహం పాప కర్మాహం పాపాత్మ పాప శంభవ పాహి మాం పార్వతీనాథ సర్వ పాప హరో హరః సర్వ కష్ట దుఃఖ దారిద్ర రోగ హరో హరః.
नमः पार्वती पतये हर हर महादेव शंभो शंकर शंभो।
నమః పార్వతీ పతయే హర మహాదేవ శంభో.
पुनर्मानो वशमीत्वजन्नैः घृतेन त्वं तन्वं वसर्वण्याः सन्ति यजमानस्य कामाः। दो हाँ दो माँ हाथ आप हरदम सदैव सुहागिन रहिए, भगवान आपको हरा भरा रखे, घर में सुख समृद्धि की प्राप्ति हो। ओम देहि सौभाग्य आरोग्यम देहि, ये आशीर्वाद दे रहा हूँ मैं, ये नारा बांधना आपको पति की उम्र बढ़ना, आपको आशीर्वाद दे रहे हैं, आप दीर्घायु रहिए, स्वस्थ रहिए, सुहागिन रहिए।
ఆశీర్వాదం ఇస్తున్నాను.
सुहागवती मतलब समझ रहे हैं ना?
हाँ,
हाँ, सुहागिन रहिए, भगवान आपको सुहाग।
मेरा को भी आशीर्वाद दीजिए, मेरा बेटा लोग बड़ी।
अच्छा,
అదండి సంగతి. మొత్తానికి కాశీలో ఉన్న ఆహ్, మహామృత్యుంజయ దేవాలయంలో ఇక్కడ లింగ ప్రతిష్ఠ చేయించేసుకున్నాము.
हम रूपम देहि जयम देहि यशो देहि दिशो देहि, अखंड सौभाग्यवती रहिए।
మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిపోయింది.
भगवान पार्वती जी गंगा मैया आपको अखंड सौभाग्यवती रखे।
పండితులు కూడా ప్రతి మంత్రానికి అర్థం చెబుతూ చాలా చక్కగా చేశారు.
धनवान पुत्रवान सदैव व्यापार में वृद्धि हो, धन धान्य की वृद्धि हो, घर में सुख समृद्धि की प्राप्ति हो।
ఆహ్, నేనైతే చాలా డబుల్, ట్రిపుల్ హ్యాపీ. ఎందుకంటే మా నాన్నగారి పేరిట చేయడం, ఆహ్, అది మా అమ్మగారి కోరిక నేను తీర్చగలగడం రెండు ఒకే పనిలో అయ్యాయి. ఇదంతా భగవంతుడు నాకిచ్చిన ఆహ్, బ్లెస్సింగ్.
दीर्घास्तो भद्रे लक्ष्मी
ఈరోజు నేను ఇలా చేయగలగడం.
अधो त्वं दीर्घा युर्भूत्वा शतवर्षा विरोहतातो सन्तु पूर्णानन्दो मनोरथा चतुर्णां विघ्ननाशोऽस्तु मित्राणां प्रियस्तवः।
నిజంగానే ఆ శివయ్యకి నేను ఏం చెప్పి నేను నా నా ఆనందాన్ని తెలియచేయాలో నాకు అర్థం కాదు. కానీ నిజంగానే ఆహ్, ఈరోజు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన శివయ్యకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.